రెండవ అధ్యాయము మేబీ రెండు నుంచి తొమ్మిది నుంచి మనము చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిది నుంచి మనము చదువుకుందాం. ఎవరన్నా చదవగలిగి.
మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి
మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనపడి
మరణము పొందునంతగా,
మరణము పొందునంతగా, అనగా
అనగా సిలువ మరణము పొందునంతగా
సిలువ మరణము పొందునంతగా
విధేయత చూపిన వాడై
విధేయత చూపిన వాడై
తన్ను తాను తగ్గించుకొనెను.
తనను తాను తగ్గించుకొనెను. వావ్, ఇంగ్లీష్లో ఉంటే వీలైతే చదవగలరా?
And being found in
And being found in fashion as a man, he humbled himself
fashion as a man, he humbled himself and became obedient unto death,
and became obedient unto death,
even the death of the cross.
even the death of the cross. Nine.
Wherefore God also hath
Wherefore God also hath
highly exalted him
highly exalted him
and given him a name
and given him a name
which is above every name.
which is above every name. Wow, great. ఈరోజు భార్యాభర్తలుగా వాళ్ళు దీవించబడి సంవత్సరం అయింది. మేబీ సంవత్సరంలో మనం ఏం నేర్చుకోకపోవచ్చు, మేబీ సంవత్సరంలో మనము జర్నీ చేస్తూనే మనకు ఒక సంవత్సరం అయిపోయి ఉండొచ్చు. బట్ ఈరోజు ప్రభు మనకి ఏం చెప్పాలనుకుంటుండంటే, ఏదైనా దేవుడు మొట్టమొదటిగా పురుషుడికి నేర్పిస్తాడు. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
యా, సో మీ ఇంట్లో పురుషులు ఉంటే, మీ ఇంట్లో కుమారులు ఉంటే, మీ ఇంట్లో కొడుకులుంటే ఫస్ట్ నేర్పించేది దేవుడు పురుషులకే. ఆమేన్. సో పండు తినద్దని చెప్పింది ఫస్ట్ పురుషుడికే, స్త్రీకి కాదు.
కాదు.
సో ఏదైనా ఫస్ట్ భర్త ఏదైతే నేర్చుకుంటాడో అది భార్య నేర్చుకుంటాడు. ఆమేన్. భర్త తిట్టడం నేర్చుకుంటే భార్య కూడా తిట్టడం నేర్చుకుంటుంది. భర్త హంబుల్గా ఉండడం నేర్చుకుంటే భార్య హంబుల్గా ఉండడం నేర్చుకుంటుంది. ఆమేన్, ఆమేన్.
Yes. Amen. Amen.
So నా మాటలు కొందరికి చాలా అద్భుతంగా ఉంటాయి, నా మాటలు కొందరికి బాగా కోపం వస్తాయి, నా కొందరికి నా మాటలు చాలా ఇష్టంగా ఉంటాయి. So depends on your heart condition నా మాటలు మీకు రిసీవ్ అవుతాయి. But this is word of God, హ్యాపీగా తీసుకోండి. ఇక్కడ మనం గమనిస్తే యేసు ప్రభుని తండ్రి ఎలా ట్రైన్ చేశాడు, ఈ భూమి మీద పురుషులు ఎలా ట్రైన్ అవ్వాలి మనం గమనించినట్లయితే, ఈరోజు కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా, పెళ్లి కాబోతున్న వాళ్ళైనా, పెళ్ళై ఒక ముప్పై నలభై సంవత్సరాలైనా ఎవరికైనా కూడా ఎప్పుడైతే ఒక హస్బెండ్ హ్యూమిలిటీని నేర్చుకుంటాడో, హంబుల్నెస్ నేర్చుకుంటాడో, ఆ కుటుంబము వర్ధిల్లుతుంది. ఆమేన్. సో చాలాసార్లు నాకు చాలామంది స్త్రీలు, భార్యలు చాలామంది కాల్ చేస్తుంటారు. వాళ్ళు ప్రార్థన విన్న వాళ్ళకి మీన్ వాళ్ళు ఫోన్ చేసి పాస్టర్ గారు ప్రేయర్ రిక్వెస్ట్ ఉంది అని అడుగుతూ చెప్తుంటే, ఏంటమ్మా మీ ప్రేయర్ రిక్వెస్ట్ అడుగుతాను. ఏం లేదు పాస్టర్ గారు, మా ఆయన మమ్మ నా మాట వింటలేదండి, మా ఆయన నా మాట వినట్లేదు. Is that a prayer request? అదొక ప్రార్థన విన్నపమా? మేబీ నేను చెప్పాను కదా, కొందరికి నా మాటలు చాలా టఫ్ ఒకటి. ఎవరిని గాయపరచడానికి అయితే నేను వాక్యం చెప్పట్లేదు, దేవుడు నా హృదయంలో పెట్టిన మాట మీ అందరికి చెప్పబడిన మాట చెప్తున్నా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎవరైనా కూడా భార్య నా భర్త నా మాట వినాలనుకునింది అనుకోండి, absolutely it's a devil. Never expect your husband to humble yourself. నీ పెనిమిటి నీకు విధేయుడై హంబుల్గా ఉండాలని ఏ రోజు ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఆమేన్.
Amen.
ఈరోజు యేసు ప్రభుని తండ్రి ఎలా ట్రైన్ చేసాడంటే, ప్రతి భర్త, ప్రతి కుమారుడు ఎవరికి విధేయుడై ఉండాలంటే తండ్రికి విధేయుడై ఉండాలి. ఆమేన్.
Amen.
So we need to humble to our heavenly father. మనము పరలోకపు తండ్రికి మనం ఎప్పుడైతే విధేయులమై ఉంటామో ఆటోమేటిక్గా ప్రతి భార్య భర్తకు విధేయులై ఉంటుంది.
Amen.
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 So this humility is very costly. ఈ విధేయత అనేది చాలా ఎక్స్పెన్సివ్. అందుకనే బైబిల్లో మనం చూసినట్లయితే దేవుడికి ఏమి ఇవ్వాలంట? శ్రేష్టమైంది, విలువైనది, చాలా మంచిదే దేవుడికి ఇవ్వాలంట. ఏది మన జీవితంలో శ్రేష్టమైంది, విలువైందంటే డబ్బు వెలగల రాళ్ళు కాదు, humility. Every husband, every men, ప్రతి పురుషుడు దేవుడికి కానీ విధేయుడై ఉండగలిగితే ఆ కుటుంబము చాలా గొప్పగా బ్లెస్ అవుతుంది. ఆమేన్. సో ఈరోజు మీ ఫ్యామిలీ గొప్పగా బ్లెస్ అయ్యి, ఇదిగో ఈ సమాజంలో మీ వ్యక్తిగత కుటుంబాల్లో మీరు ఎక్కువగా బ్లెస్సింగ్ మీరు చూడాలనుకుంటే, so you need to focus on the men in your family. అందుకని సంఘాల్లో ఎక్కువ స్త్రీలు ఉంటారు, తక్కువ పురుషులు ఉంటారు. ప్రతి చర్చిలో ప్రాబ్లం అదే. మేబీ కొందరు చర్చిలో మగవాళ్ళు ఎక్కువ, స్త్రీలు తక్కువేమో, కానీ ninety percent of churches are facing the same problem. ఎక్కువ స్త్రీలు, తక్కువ పురుషులు. సో నేను ఆమె చెప్పాను, లైఫ్లో నీకు ఈ ప్రార్థన విన్నపము నెరవేరు తల్లి అన్నాను. ఎందుకు పాస్టర్ గారు నా భర్త నా మాట వినట్లేదు, నేను కూర్చోమంటే కూర్చోవాలి, లేయమంటే లేయాలి, పనుకోమంటే పనుకోవాలి, లేయమంటే కూర్చోమంటే కూర్చోవాలి, నువ్వు ఫోన్ పెట్టి తల్లి అర్జెంటుగా. సో ఆ ప్రార్థన నెరవేర్చబడదు. నువ్వు ఒకవేళ నా పెనిమిటి దేవుడికి లోబట్టలేదని చెప్పు, నేను టూ హండ్రెడ్ పర్సెంట్ నీ పెనిమిటి కొరకు ప్రార్థన చేస్తాను. సో ఏ భార్య అయితే వచ్చి నా పెనిమిటి నాకు మాట వింటలేదు అని అనుకోండి, I think that family is in danger. That family is in danger. కొందరు ఉంటారు భర్తలు అందరూ భార్యలు ఎట్ట చెప్తే అట్ట వింటారు, భార్య కూర్చోమంటే కూర్చుంటారు, లేమంటే లేస్తారు, పనుకోమంటే కూర్చుంటే బయటికి వెళ్ళి గ్రాసరీ తెమ్మంటే తెస్తారు. అది వేరే విషయం, అది అవుట్ ఆఫ్ సబ్జెక్ట్ అది. సో ఎప్పుడైతే భర్త దేవుడికి లోబడతాడో ఆ కుటుంబం చాలా బ్లెస్సింగ్ ఉంటది. ఆ కుటుంబంలో ఒక్క గొడవ కూడా ఉండదు. ఆమేన్. సో అందుకనే యేసుక్రీస్తు ప్రభుల వారిని ఫస్ట్ దేవుడు ట్రైన్ చేసిన విధానం ఏంటి తెలుసా? అతను ఎంతగా లోబడ్డాడు, ఎంతగా హంబుల్ నేర్చుకున్నాడంటే, మరణము నువ్వు చనిపో అని తండ్రి చెప్పినప్పుడు ఆయన మరణమును కూడా లెక్క చేయకుండా అంత హంబుల్గా అతన్ని మరణమును కూడా అతను స్వీకరించగలిగాడు. ఈరోజు అందుకనే సంఘము సంఘము యేసు ప్రభుకు లోబడగలుగుతుంది. ఆమేన్. భర్త దేవుడికి లోబడితే సంఘము పెనిమిటికి లోబడుతుంది. భార్య భర్తకు హండ్రెడ్ పర్సెంట్ భర్తలారా మీ భార్య భార్యలారా మీ భర్తలకు లోబడి ఉండుడి. సింపుల్. అదే మాట భర్తలకు ఉంటే భర్తలారా మీ భార్యలను బాగా ప్రేమించండి. There is no obedience towards wife. So ప్రతి భర్త ఎవరికి ఒబీడియంట్ అయి ఉండాలి, ఎవరికి హంబుల్ అయి ఉండాలంటే పరమ తండ్రికి. సో ఏ భర్త అయితే తండ్రికి ఒబీడియంట్ అవ్వుండడో ఆ కుటుంబంలో చాలా భయంకరమైనటువంటి పరిస్థితులకి చోటు చేసుకుంటాం. ఈరోజు దేవుడు ప్రతి క్రైస్తవ కుటుంబాన్ని, ప్రతి దేవుని బిడ్డల యొక్క కుటుంబము వర్ధిల్లాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆదామును దేవుడు ఎప్పుడు దీవించాడంటే భార్య వచ్చిన తర్వాత దీవించాడు. ఆమేన్, ఆమేన్. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని లోపరుచుకోమన్నాడు. వాళ్ళిద్దరికి మాటిస్తున్నాడు. ఈరోజు ఇదిగో వీళ్ళిద్దరికి దేవుడు మాటిస్తుంది ఏంటంటే అవన్నీ కూడా వాళ్ళ జీవితంలో వాగ్దానాలు నెరవేరుతాయి. ఎప్పుడంటే భర్త దేవుడికి లోబడినప్పుడు. The costliest gift. చాలాసార్లు మనము ఏదన్నా భార్యకి కాస్ట్లీగా తీసిస్తే మనం చాలా సంతోషపడతాం. కొన్ని కొన్నిసార్లు భార్యలు నా భర్త నాకు చాలా కాస్ట్లీది తీసిచ్చాడని. దేవుడు కూడా ఒక భర్త, ఒక కుమారుడు ఒక కాస్ట్లీయెస్ట్ గిఫ్ట్ దేవుడికి ఇవ్వగలిగితే దేవుడు చాలా సంతోషపడతాడు. ఈరోజు ప్రతి భర్తకి, ప్రతి కుమారుడికి, ఇదిగో ఈ దంపతులు కూడా, ప్రతి పురుషుడికి నేను చెప్పాలనుకున్న మాట ఏంటి తెలుసా? Be humble towards God, your family will be blessed. Amen. So నీ భార్య కొరకు స్పెషల్గా ప్రేయర్ చేయాల్సిన అవసరం లేదు. నీ భార్య ఆటోమేటిక్గా నీకు లోబడుతుంది, సరెండర్ అవుతుంది, నీ మాట వింటది. నీ మాటే నీ మాటే ఫైనల్, నీ మాటే ఫైనల్ అంటారు.
తెలుగులో ఒక మాట ఉంటుంది, ఏం తెలుసా? భర్తే ప్రత్యక్ష దైవం అంటారు.
పతియే ప్రత్యక్ష దైవం.
ఏంటది?
పతియే ప్రత్యక్ష దైవం.
మరి పతి అంటే భర్తే కదా.
భర్త
ఏదో కొంచెం తెలుగు
పాస్టర్ గారు.
పాస్టర్ గారు బాగా తెలుగు చెప్తారు. అదేలే, కానీ వాళ్ళకి సింక్ అయిపోయింది. So husband is the kind of cadre. దేవుడు అటువంటి క్యాడర్ హస్బెండ్కి ఇచ్చాడు దేవుడు. So honour your husbands, honour your men in your family. So వాళ్ళందరూ దేవునికి లోబడాలని ప్రతి స్త్రీ ప్రార్థన చేయండి. మన కుటుంబాల్లో మనం గొప్ప దీవెనలు చూస్తాం. ఆమేన్, ఆమేన్. సో మన కుటుంబంలో పురుషులు ఉన్నారంటే మనం బ్లెస్ అయ్యాం. ఆమేన్. మన కుటుంబంలో స్త్రీలు ఉన్నారంటే మనం బ్లెస్ అయ్యాం. ఆమేన్. సో ఇద్దరు ఉండాలి. కొందరు ఇళ్ళలో అసలు పురుషులే ఉండరు, కొందరు ఇళ్ళలో అసలు స్త్రీలే ఉండరు. తెలుసా? కొందరు ఇళ్ళు అసలు పురుషులే ఉండరు, కొందరు ఇళ్ళు అసలు స్త్రీలే ఉండరు. దేవుడు ఆ కుటుంబాలను కూడా దీవించును గాక. ఆమేన్. వాళ్ళు కూడా దేవుడు దీవిస్తాడు. దేవుడి ఆ కుటుంబానికి యజమానుడిగా ఉంటాడు. దేవుడి ఆ కుటుంబాలకి పోషణకరంగా కాపరిగా ఉంటాడు. ఈరోజు యేసు ప్రభు విధేయుడై ఉన్నాడు కాబట్టి ప్రతి పురుషుడు కూడా విధేయుడై ఉంటే ఆ కుటుంబంలో ఉన్న ప్రతి స్త్రీ, ఆ ఇంకోటి చాలా మంది భర్తలకు విధేయులుగా లేకుండా దేవుడికి విధేయత ఉంటారు. That is not acceptable. అది స్వీకరింపబడదు. సో భర్తను దాటి దేవుడి దగ్గరికి మనము, భర్తే దేవుడి దగ్గరికి తీసుకెళ్ళాలి. ఈరోజు భర్తలు అందరూ, పురుషులందరూ కూడా యేసుక్రీస్తు వలె మనం మారగలిగితే సంఘము కూడా సంఘములాగా ప్రతి స్త్రీ మారుతుంది. ఆ ప్రతి క్రైస్తవ దేవుని కుటుంబాలన్నీ ఆశీర్వదించబడతాయి. ఆమేన్. ఆయన మరణము అప్పగింపబడనంత విధేయత తండ్రికి ఆయన చూపించాడు. ఈరోజు ప్రతి కుమారుడు తండ్రి అయిన దేవుడికి ఎంత మనము లోబడుతున్నామో అంతగా మనం కుటుంబము హెచ్చింపబడుతుంది. ఆమేన్. ప్రతి భర్త, ప్రతి కుమారుడు తండ్రికి, పరమ తండ్రికి లోబడును గాక. ఆమేన్, ఆమేన్. సో మనం అందరం కూడా ప్రార్థన చేసుకుందాం. Let let us pray for every man so that they will be obedient to father, so the family will be obedient to the you know ఆ ఇంటి యజమానుడికి ఆ కుటుంబం అంతా లోబడుతుంది. ఆ పిల్లలు ఆ యజమానుడికి మాట వింటారు. ఆ భర్త, ఆ భార్యలు, ఆ కుటుంబంలో తల్లిదండ్రులు అందరూ కూడా ఆ యజమానుడికి లోబడి మాట వింటారు. ఆమేన్. Let us pray, let us pray. తండ్రి అయిన దేవ, అద్భుతాలు చేయవాడా, ఈ యొక్క మాట మేము ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాం. మా సంఘాలలో, మా కుటుంబాలలో ప్రతి పురుషుడు కొరకు మేము ప్రార్థిస్తున్నాం. స్తోత్రాలు. యేసు క్రీస్తు ప్రభువును చూసి ప్రతి ఒక్కరూ ఆయా పురుషులు నడక నేర్చుకోవాలి. మేమందరము కూడా ఇదిగో నాయన యేసు క్రీస్తుని పోలి నడుచుకుని మేము ఇదిగో ప్రభా అనేకులకు మాదిరిగా ద్వారములు తెరిచేవారుగా ప్రతి పురుషుడికి నువ్వు కృప చూపించండి. Let every man be subjected and every man be humble to the Father Almighty God. పరమ తండ్రికి ఇదిగో మా జీవితాల్లో ఇక్కడ కూర్చున్న ప్రతి కుటుంబంలో ఉన్న పురుషులందరూ కూడా దేవునికి లోబడును గాక అని ప్రార్థిస్తూ ప్రవచిస్తున్నాం. ప్రతి స్త్రీ, ప్రతి భార్య ఇదిగో పురుషుడికి, పెనిమిటికి లోబడును గాక అని ప్రార్థిస్తున్నాం. ఇదిగో లోబడిన ప్రతి బిడ్డ, ఇదిగో నాయన తొమ్మిదవ వచనంలో ఉంటది, ఆ లోబడినటువంటి ఆశీర్వాదము, ఆ ఒబీడియన్స్ ఉన్నటువంటి ఇదిగో నువ్వు ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే యేసు ప్రభుకి అన్ని నామముల కంటే పైనామముగా ఆ నామాన్ని మార్చావు, అన్ని నామముల కంటే పైనామముగా ఆ నామాన్ని ఆశీర్వదించావు, అన్ని నామముల కంటే పైనామముగా ఆ నామాన్ని హెచ్చించావు. అందుకనే దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. అబ్రహాము శారాకి లోబడలేదేమో, అబ్రహాము దేవుడికి లోబడ్డాడు. అందుకనే అబ్రహాము యొక్క నామాన్ని దేవుడు హెచ్చించాడు. అబ్రహామా, నేను నీ నామాన్ని హెచ్చిస్తాను, నీ నామాన్ని ఘనపరుస్తానని దేవుడు అబ్రహాముకు వాగ్దానం ఇచ్చాడు. ఈరోజు బైబిల్లో ఉన్న చూసిన ప్రతి పురుషుడు దేవుడికి లోబడ్డాడు. ప్రతి స్త్రీ పెనిమిబడినట్లయితే ఇంట్లో ఉన్నటువంటి ప్రతి భర్తను దేవుడు హెచ్చించి ఘనపరిచి ఆశీర్వదిస్తాడు. ప్రభా, ఈ కుటుంబాలన్నిటినీ మీ చేతగా అప్పగిస్తూ యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Thank you very much.